పల్నాడు జిల్లా క్రోసనూరులో టీడీపీ కార్యాలయానికి ఆదివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నింపి పెట్టారు భారీగా మంటలు వ్యాపించడంతో స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు పార్టీ కార్యాలయానికి నిప్పుపెట్టిన వారిని అరెస్ట్ చేయాలని టీడీపీ నేతలు ఆందోళన చేస్తున్నారు మీరు ఇందాక చూశారు టీడీపీ కార్యాలయాన్ని వైసీపీ మొక్కలు ద్వేషం చేసి ఈ తాటా పందిరులన్నింటినీ పెట్రోల్ బస్సు తగలపెట్టడం జరిగింది మా కార్యకర్తలు ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను రావడం జరిగింది మొన్న శనివారం రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కోసూరు పట్టణంలో ప్రజాగలం బహిరంగ సభ దిగ్విజయంగా సక్సెస్ అయింది ఆ రోజు నుంచి వాళ్ళకి కంటి మీద గురుకు లేకుండా దానిలో భాగంగా నిన్న రెస్పీట్ పెట్టి మా నాయకుడిని అతను విమర్శించడం ఎట్లా బడ్జెట్ మాట్లాడటం జరిగిందండి వాళ్ళ వాళ్ళ ఓటమి వాళ్ళు అంగీకరించినట్టే వాళ్ళు ఓటమి అంచున ఉన్నారు వాళ్ళు ఆ ఓటమి అంచున ఉండి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు జీర్ణించలేని పరిస్థితిలో ఇటువంటి తప్పుడు పనులు చేస్తారు వాళ్ళు మా ఆఫీస్ కార్యాలయాన్ని వాళ్ళు తగలపెట్టడం జరిగింది అదే మేము చిటికేస్తే మా కార్యకర్తలందరూ పది నిమిషాల్లో వాళ్ళ ఇల్లు కార్యాలయాలు సిద్ధంగా సిద్ధానం మా తెలుగుదేశం నాయకుడు క్రమశిక్షణ కలిగిన నాయకుడు మా పార్టీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అందువల్ల నేను సంయమనం సూచించడం జరిగింది మా కార్యకర్తలు నాయకులు సంయమనం పాటిస్తారు పోలీసు వారికి విజ్ఞప్తి దీనికి సంబంధించి వారిని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి తగిన న్యాయం చేయాలి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఇమీడియట్లీ గతంలో కూడా మా వాళ్ళు చేయని నేరానికి తప్పుడు కేసులు పెట్టి ఇరికించడం జరిగిందండి ఇప్పుడు వారు తప్పు చేశారు తప్పు చేశారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవుతారో ఎందుకు చూడాలి అర్ధరాత్రి అయింది రేపు ఉదయాన్నే కొట్టి పరిస్థితుల్లో మేము కంప్లైంట్ ఇస్తాము వాళ్ళు ఎవరెవరు చేశారో ఏంటో కూడా చెప్తా ప్లేస్ కూడా మీరు చూడండి ఇటువంటి పరిస్థితులు పెద్ద గోరపాడు నియోజకవర్గంలో కానీ కోసూరు పట్టణంలో గాని ఇటువంటి ఘటనలు ఎప్పుడు జరగలేదు ప్రశాంతంగా ఉన్న కోసూరు పట్టణాన్ని నియోజకవర్గాన్ని గందరగోళంలో పడేస్తున్నారు వైసీపీ వారు ఇటువంటి రాజకీయాలు ఎదవ రాజకీయాలు కరెక్ట్ కాదు మీరు తప్పుడు మార్గాలు ఎంచుకోవద్దంటే తప్పుడు మార్గాలు ఎంచుకుంటే మేము తప్పు ఎంచుకోవాల్సి వచ్చింది కబడ్తారు జాగ్రత్త ఇదే ఇంతకన్నా ఏమైనా చేస్తారా మేము తెలుసుకుంటే ఏం తెలుసా మీకు ఏం ఉండు ఒక్కోసారి ఇటువంటి తప్పుడు మనం రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు ఊరుకునేది లేదు శాఖ వారు తక్షణమే స్పందించకపోతే మాత్రం మా రియాక్షన్ వేరుగా ఉంటుందండి పక్షమే స్పందిస్తారని అనుకుంటున్నాను